అనంతపురం జిల్లా కేంద్రంలో బుధవారం సాయంత్రం ఐదున్నర నుంచి ఏడున్నర గంటల వరకు రాప్తాడు ఎమ్మెల్యే పరిటాల సునీత క్యాంపు కార్యాలయంలో వివిధ శాఖ అధికారులు, ప్రజాప్రతినిధులు, టీడీపీ నేతలతో సమావేశం కావడం జరిగింది. ఈ సందర్భంగా రాప్తాడు ఎమ్మెల్యే పరిటాల సునీత మీడియాతో మాట్లాడుతూ, అనంతపురం రూరల్లోని టీవీ టవర్ సమీపంలో ఆర్డిటి క్రికెట్ మైదానం వద్ద పండమేరు పాత బ్రిడ్జ్ పైన రేపటి నుంచి రాకపోకలు పునర్ప్రారంభించబోతున్నామన్నారు. గత సంవత్సరం అక్టోబర్ మాసంలో భారీ వర్షాలు కురవడం వల్ల వంక పారి నీరు ప్రవహించి బ్రిడ్జ్ తాలూకు నీరు రావడంతో బేరింగులు దెబ్బతిన్నాయని, అప్పట్లో తాము ప్రత్యేకంగా ఇంజనీరింగ్ అధికారులతో కలిసి బ్రిడ్జిను పరిశీలించి బేరింగులు దెబ్బతినడం వల్ల రాకపోకలు కొనసాగించడం ప్రమాదకరమని హెచ్చరించడం జరిగిందని, దీంతో పక్కనే ఉన్న కొత్త బ్రిడ్జి పైన వన్ వే రాకపోకలు అంతరాయం లేకుండా ఏర్పాటు చేయడం జరిగిందని, నేడు దాదాపు ఎనభై ఐదు లక్షల రూపాయల వ్యయంతో ఆరు నెలల కాలంలోనే పాత బ్రిడ్జ్ వంతెన మరమ్మత్తు పనులు పూర్తి చేయడం జరిగిందని, ఎన్హెచ్ ఇంజనీర్ల ఆధ్వర్యంలో కేవలం మూడు నెలల కాలంలోనే పూర్తి పనులన్నీ చేయడం జరిగిందని, రేపటి నుంచి ట్రాఫిక్ ఎలాంటి అంతరాయం కలగకుండా పాత బ్రిడ్జి పైన కూడా రాకపోకలు ప్రారంభించబోతున్నామని రాప్తాడు ఎమ్మెల్యే పరిటాల సునీత పేర్కొన్నారు. అదేవిధంగా వివిధ శాఖ అధికారులు, టీడీపీ నేతలను కూడా కలిసి అభివృద్ధి గురించి చర్చించడం జరిగిందని ఎమ్మెల్యే పరిటాల సునీత పేర్కొన్నారు.